హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బన్స్ అండి. చాలా ఈజీగా మన ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో ఈస్ట్ కానీ ఈనో కానీ ఏం వేయకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరెందుకు ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ కానీ ఒక గిన్నె కానీ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలన్నమాట. అలాగే ఒక టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ పంచదార తీసుకోండి. ఈ బన్స్ అనేవి మరీ స్వీట్గా ఏమి ఉండవండి, నార్మల్గానే ఉంటాయన్నమాట. ఇక్కడ పంచదార పౌడర్ అయినా వేసుకోండి, లేదనుకుంటే పంచదారనైనా తీసుకోవచ్చు. అలాగే బేకింగ్ సోడాని ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. పంచదార ఈ పాలలోకి బాగా కరిగేంత వరకు కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకునే బేకింగ్ సోడా కూడా బాగా యాక్టివేట్ అవుతుందన్నమాట ఇలా ఎక్కువసేపు మనం ఇలా మిక్స్ చేయడం వలన. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే టెన్ మినిట్స్ తర్వాత చక్కగా మనం వేసుకునే బేకింగ్ సోడా కూడా బాగా యాక్టివేట్ అవుతుందండి. ఇందులోనే మనం ఈస్ట్ వాడాలనుకుంటే ఈస్ట్ ఈ ప్లేస్లోనే వేసేసుకోండి. వేసేసుకొని పది నిమిషాలు రెస్ట్ ఇచ్చుకోండి. ఈస్ట్ కానీ లేకపోతే బేకింగ్ సోడాని యూజ్ చేయొచ్చు అనమాట. ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. పిండి వేసిన తర్వాత చక్కగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఒక కప్పు నేను పాలకి ఒక కప్పు మైదా పిండికి కరెక్ట్గా సరిపోదండి. సో కొంచెం పిండి మనకి ఎక్స్ట్రా పడుతుంది, కొంచెం పిండి వేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఎక్కువ టైం దీన్ని నీట్ చేయడం వలన బన్స్ అనేవి చాలా ఫ్లఫీగా వస్తాయన్నమాట. చాలా చక్కగా ఫ్లఫీగా పొంగుతూ స్పాంజ్ లాగా ఉంటాయన్నమాట బన్స్. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకుని బాగా నీట్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. టెన్ మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. ఫస్ట్ కంటే ఇప్పుడు చాలా సాఫ్ట్గా అయింది, కొంచెం బాగా ఉబ్బేటట్టుగా వస్తుందన్నమాట. సో వీటిని ఈ విధంగా నేను వీడియో క్లిప్లో ఎలా చూపిస్తున్నానో ఈ విధంగా చేయండి. సో ఇలా ఇలా చేసి చక్కగా దీన్ని ఇంకొకసారి బాగా నీట్ చేయాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఫ్లోర్ పైన దీన్ని ఇలా పెట్టేసుకొని దీన్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను అనమాట. బన్స్కి ఎంత సైజు సరిపోతాయో ఆ సైజు చూసుకొని దీన్ని ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే ఫోర్ పార్ట్స్గా కట్ చేసేసాను అనమాట. కరెక్ట్గా నాకు సరిపోయాయి. ఫోర్ బన్స్ అయితే వస్తాయి అన్నమాట నేను తీసుకునే ఒక కప్పుకి. ఇప్పుడు అందులో నుంచి ఒక ఈ ముద్దని తీసుకొని ఈ విధంగా బన్స్ షేప్లో చేసుకొని ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా చాలా ఫ్లఫీగా స్పంజీగా వస్తాయన్నమాట ఈ బన్స్. సో అన్నింటినీ కూడా ఇదే విధంగా చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను ఇడ్లీ ప్లేట్ తీసుకుంటున్నాను. ఇడ్లీ ప్లేట్ తీసుకుని నెయ్యి అప్లై చేసేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ముందుగానే ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యి అప్లై చేసేసుకొని ఇప్పుడు ఈ ప్లేట్స్లోకి నేను రెడీ చేసుకునే ఈ బన్స్ని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బన్స్ పైనుంచి మనం కొంచెం పాలు పాలతో గ్రీట్ చేసేసుకున్నామంటే బన్స్ అనేవి కలర్ఫుల్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ముందుగా ప్రీహీట్ చేసుకోవడం కోసం ముందుగానే నేను కడాయిని మందపాటి గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి. తర్వాత లో ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ పాటు పెట్టుకోండి. మొత్తం ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే అవుతుందన్నమాట ఈ బన్స్ రెడీ అవ్వడం కోసం. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారు కదా ఎంత ఫ్లఫీగా స్పాంజీగా ఈ బన్స్ అనేవి పొంగుతూ చక్కగా వచ్చాయన్నమాట. మంచి కలర్ఫుల్గా అచ్చం షాప్లో ఉండే బన్స్లా ఉన్నాయి కదా. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్లో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ బన్స్ ఇలా తీసుకున్న తర్వాత దీనిపైన కొంచెం నెయ్యితో గ్రీజ్ చేసేసుకొని మళ్ళీ కడాయిలో పెట్టుకొని మూతను పెట్టేసాను అనుకోండి ఒక టెన్ మినిట్స్, చాలా అంటే చాలా బాగా వస్తాయి, మంచి షైనింగ్ వస్తాయి అన్నమాట. షాప్లో కొన్నట్టుగానే చాలా చక్కగా మంచి షైనింగ్గా వస్తాయి అన్నమాట. అస్సలు ఈ బన్స్ ఇడ్లీ ప్లేట్స్ కతుక్కోకుండా చాలా చక్కగా వచ్చాయన్నమాట. అస్సలు మాడిపోకుండా చాలా ఫ్లఫీగా స్పాంజీగా ఉన్నాయి. ఇంకొంచెం వేడిగా ఉన్నాయి, చల్లారాకైతే ఇంకా బాగుంటాయి అన్నమాట. చాలా చాలా fluffy and spongy easy buns మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, మరి ఈ బన్స్ అనేవి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఒక హైప్ ఇవ్వండి. Thank you for watching.